నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ బంగాళదుంపలతో బంగాళదుంప kurma అండి. ఇది రైస్లోకి, అలాగే చపాతీ, పుల్కా, బగారా రైస్, పులావ్, బిర్యానీ, అలాగే కొబ్బరి అన్నం వీటిల్లో కూడా చాలా చాలా సూపర్ కాంబినేషను. చాలా తక్కువ టైంలో కూడా అయిపోతుందండి మనకి. పచ్చి కొబ్బరి లేకుండా kurma ఎలా చేసుకోవాలి అనుకునే వాళ్ళకి ఇక్కడ చిన్న టిప్ లాగా చేస్తున్నాను. ఇలా గ్రేవీ కూడా సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే ఈ నేను వేసిన ఇంగ్రీడియంట్స్తో. మరి ఏం వేసాను అనేది వీడియోలోకి వెళ్తూ చెప్తాను. ఈరోజైతే ఇక్కడ నేను బంగాళదుంప kurma కోసం తీసుకున్నానండి. ఇది రైస్, చపాతీ, అలాగే పుల్కా, బగారా రైస్, బిర్యానీ, వైట్ రైస్లోకి సూపర్ కాంబినేషన్ అనమాట. కొబ్బరి అన్నం వీటిలో కూడా చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ నేను తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అయితే 2 బంగాళదుంపలు, అలాగే ఒక టమాటో, క్యారెట్ మీడియం సైజ్ది ఒకటి, పచ్చిమిరపకాయలు ఒక 4, ఉల్లిపాయ పెద్దది ఒకటి, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి. ఇందులోకైతే నేను కొబ్బరి బదులుగా ఒక స్పూన్ వరకు పల్లీలు, ఒక స్పూన్ వరకు పుట్నాలు, ఒక స్పూన్ వరకు నువ్వులు, వీటితో పాటుగా కొంచెం జీలకర్రను కూడా ఈ 4 కలిపి వేయించి పొడిగా చేసి పెట్టుకున్నానండి. వీటిని ఆయిల్లో వేయించవసరం లేదు, డ్రైగానే వేయించి పొడి చేసుకోవాలి. ఇది kurma కర్రీల్లోకి దేనికైనా కూడా పచ్చి కొబ్బరి, జీడిపప్పు బదులుగా ఇదైతే చాలా చాలా సూపర్గా ఉంటుంది. మరి మిగిలిన ప్రాసెస్ చెప్తాను. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. ఇందులోకైతే ఆయిల్ తీసుకుంటున్నానండి నేను 3 టేబుల్ స్పూన్స్ వరకు. ఇక్కడైతే ఆయిల్ కాగిన వెంటనే ఒక 1 ఇంచ్ వరకు దాల్చిన చెక్క, ఒక 4 వరకు లవంగాలు వేసుకున్నానండి. మీడియం ఫ్లేమ్లో ఉంచి ఇక్కడ ఈ spice కి సంబంధించిన ఫ్లేవర్ అంతా కూడా ఆయిల్లోకి దిగిపోతుంది. మీడియం ఫ్లేమ్లో ఒక 2 నిమిషాలు ఉంచితే చాలు. ఇందులోనే ఒక బిర్యానీ ఆకు కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. ఉల్లిపాయలు నిలువుగా కట్ చేస్తున్నాను, పచ్చిమిరపకాయలు అయితే డైమండ్ షేప్లో కట్ చేసుకున్నానండి. ఇక్కడ ఉల్లిపాయలంతా చక్కగా కలర్ మారే వరకు కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇందులో వేయకూడదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసరికి ఉల్లిపాయలు చక్కగా కలర్ మారిపోవాలి. అందుకే మీడియం ఫ్లేమ్లో ఉంచి వేయించుకుంటున్నాను. కొంచెంగా సాల్ట్ స్ప్రింకిల్ చేస్తే చాలు, ఉల్లిపాయలు చాలా త్వరగా వేగిపోతాయి. కొద్దిగా వేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఉల్లిపాయలన్నీ చక్కగా కలర్ మారిపోయింది. ఇలా ఉన్నప్పుడే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను ఒక స్పూన్ వరకు.
30 సెకండ్స్ పాటు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలాగే మీడియం ఫ్లేమ్లో ఉంచి వేయించుకుంటున్నాను. అడుగంటితే కదిలిస్తూ వేయించుకోవాలండి. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనకి చక్కగా వేగాలి, మంచి వాసన వస్తుంది వేగేటప్పుడు. ఆయిల్ ఉన్నా సరే అడుగంటినట్లుగానే తెలుస్తుంది. వేగకుండా మనం ముక్కలు వేసేస్తే చిరుచేదుగా ఉంటుంది కూర కూడా. ఇక్కడైతే మంచిగా వేగిపోయిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న టమాటోలు అలాగే బంగాళదుంప, క్యారెట్ ముక్కలు వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇక్కడ పసుపు అలాగే రుచికి తగినట్లుగా సాల్ట్ వేసేసుకుంటున్నాను ముక్కల్లోనే. ఈ ముక్కలు సగం ఉడికిన తర్వాతే కారం, మసాలా పొడులు ఇందులోకి వేస్తున్నాను. మూత పెట్టేస్తున్నాను. టమాటో మనకి మెత్తగా అవ్వాలి. బంగాళదుంప ఉడికించి క్యారెట్ కొంచెం ఆవిరి మీద ఉడికించిన వేయించుకుంటే టమాటో అంతా ఉడికిన తర్వాత మనకి గ్రేవీ అంతా కూడా రెడీ అయ్యాక బంగాళదుంప ముక్కలు వేసుకోవచ్చు. కానీ నేను ఇక్కడ పచ్చి ముక్కలే వేసాను కాబట్టి వీటితో పాటుగా టమాటోతో పాటుగానే ముక్కలు ఫ్రై చేసుకుంటున్నాను. ఇక్కడ మొత్తం చక్కగా ఉడికిపోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీస్తున్నాను. ఇక్కడ టమాటో అయితే మెత్తగా అయిపోయిందండి. ఒకసారి బంగాళదుంప క్యారెట్ని కూడా చెక్ చేసుకుందాం. క్యారెట్ కూడా మెత్తగా అయిపోయింది. 75% వరకు క్యారెట్ బంగాళదుంప కూడా ఉడికిపోయినాయి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు కారం, అలాగే ధనియాల పొడి, గరం మసాలా, వీటితో పాటుగా నేను ఆల్రెడీ పొడి చేసి పెట్టుకున్నాను కదా పల్లీలు, పుట్నాలు, నువ్వులు, వీటన్నిటినీ కూడా ఈ పొడిని ఇందులోకి వేసుకున్నాను. ఈ క్వాంటిటీకి అయితే నేను తీసుకున్న పొడి 2 స్పూన్లు సరిపోతుంది. ఒక్క నిమిషం పాటు మూత పెడుతున్నాను, ఎందుకంటే ఈ ఫ్లేవర్స్ అన్నీ ముక్కలకి పట్టడం కోసం. వాటర్ వేయబోయే ముందే మూత పెట్టేస్తున్నాను. మూత తీస్తున్నాను. ఇప్పుడైతే ఇందులోకి 1 కప్ వరకు వాటర్ వేస్తున్నాను. ఇందులోనే కసూరి మేతి కూడా 1 స్పూన్ వరకు వేసుకొని కలిపి మూత పెట్టేస్తున్నాను. బంగాళదుంప రిమైనింగ్ మనకి 75% వరకే ఉడికిందన్నాను కదా, ఇప్పుడు ఈ గ్రేవీలో చక్కగా ఉడికిపోతుంది. గ్రేవీ కూడా దగ్గరగా వచ్చేస్తుందండి. నేనైతే మీడియం ఫ్లేమ్లోనే ఉంచి 2-3 నిమిషాల పాటు మూత పెట్టేస్తున్నాను. మూత తీస్తున్నానండి ఒకసారి.
చూడండి, గ్రేవీ కొంచెం చిక్కబడిపోయింది. ఇలా ఉంటే మనకి రైస్లోకి అలాగే చపాతీ, పుల్కా, బిర్యానీ, బగారా రైస్, కొబ్బరన్నం వీటిల్లోకి కలుపుకోవడానికి కూడా బాగుంటుంది. నేనైతే ఇంకొక నిమిషం పాటు ఉంచుతున్నాను ఇంకొద్దిగా చిక్కబడటం గురించి. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత చిన్న నిమ్మకాయని ఇందులోకి పిండుతున్నాను. ఫైనల్గా కొత్తిమీర చల్లేసేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇంకా చూసారు కదా, బంగాళదుంప కర్రీ kurma రెడీ అయిపోయింది. మరి ఇంకెందుకు ఆలస్యం, పచ్చి కొబ్బరి లేకపోతే kurma ఎలా చేసుకోవాలనే టెన్షన్ లేకుండా ఈ విధంగా అయితే ట్రై చేయండి. మీరు కూడా ట్రై చేసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూసినట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.